మీ time అండ్ అటెన్షన్ ఎంత వాల్యుబులో ఫస్ట్ మీరు తెలుసుకోండి. మీకు ఒక స్టోరీ చెప్తా వినండి. ఒక ఎలిఫెంట్ నదిలో స్నానం చేసి ఫ్రెష్గా రోడ్ మీద నడుస్తూ వస్తుంది. అప్పుడు అది బ్రిడ్జ్ దగ్గరికి వచ్చేసరికి దానికి ఒక బురద అంటుకొని ఉన్న ఒక పంది ఎదురు వస్తుంది. అప్పుడు ఆ ఎలిఫెంట్ పక్కకి జరిగి దానికి సైడ్ ఇస్తుంది. అప్పుడు ఆ పంది వాళ్ళ ఫ్రెండ్స్తో, చూడండి నేను ఎంత పెద్దదాన్ని, ఈవెన్ ఎలిఫెంట్ కూడా నన్ను చూసి భయపడి సైడ్ ఇచ్చింది నాకు అని చెప్తుంది. అప్పుడు కొన్ని ఎలిఫెంట్స్ వచ్చి క్వశ్చన్ చేస్తాయి, నీ యాక్షన్కి రీజన్ ఏంటి, నీ భయమే దానికి కారణమా అని అడుగుతాయి. అప్పుడు ఆ ఎలిఫెంట్ ఇలా అంటుంది, నేను ఈజీగా తనని నా కాళ్ళతో తొక్కి ఉండొచ్చు, బట్ తను చాలా డర్టీగా ఉంది అండ్ నేను చాలా క్లీన్గా అండ్ ఫ్రెష్గా ఉన్నాను. తనని తొక్కితే నా కాలికి బురద అంటుకుంటుంది, అందుకే సైడ్ ఇచ్చా అని చెప్తుంది. ఇందులో మీరు తెలుసుకోవాల్సిన పాయింట్స్ ఏంటంటే, నెంబర్ వన్, మనం తీసుకునే యాక్షన్ వల్ల వచ్చే కాన్సిక్వెన్సెస్ గురించి ముందుగా ఆలోచించాలి. నెంబర్ టూ, మన మీద బురద చల్లే వారికి దూరంగా ఉండాలి. Number three, not everyone deserves your time. నీ టైం అనేది precious, so use it wisely. Number four, ప్రతిదానికి రియాక్ట్ అవ్వకూడదు. Just think about it and take decisions wisely.